రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ తిప్పాపురంలోని రోడ్ల విస్తరణ పనుల్ని బీఆర్ఎస్ వేములవాడ నియోజకవర్గం ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు పరిశీలించారు. నెల రోజులుగా విస్తరణ పనులు కొనసాగుతున్నా ఒక్క తట్టెడు మట్టి కూడా ఎత్తిపోయలేదని ఎద్దేవా చేశారు. తిప్పాపురంలో అర్ధరాత్రి బుల్డోజర్లతో తెల్లారేసరికి ఖాళీ చేయాలని పోలీసుల పహారాలో బెదిరించి కూలగొట్టాల్సిన అవసరం ఏమొచ్చిందని ప్రశ్నించారు.
ఇప్పుడు మనప్పుడు 30,000 ఇచ్చిండ్రు, దీనికి 35 కోట్ల రూపాయలు కాంపెన్సేషన్ దాని పద్ధతిగా తెచ్చినాం మనం. భీమేశ్వరాలయంలో అది లేదా అక్కడ ఇది ఇవన్నీ డెవలప్ చేసుకోవాలని మీ కడుపు కొడితే అది చేసేది వాస్తవం. వాస్తవం అది. అది మీరు గమనించాలి. మీరేనా తీయాలి కదా, వాడు ఇస్తలేడు,
అది ఇది పోతలేదు కదా సార్, ఇది పోకపోయేసరికి
కావాలనే చేస్తుండే వాడు, కావాలని పెట్టాలని చేస్తుండే. ఇవన్నీ తీస్తలేరు వాళ్ళు. అట్లే ఉండండి, కొట్లాడుకుంటే అట్లనే ఉండండి, ఏం కాదు. 10 ఏళ్ళు కూడా కాదు, అదొక స్ట్రాటజీ చేస్తున్నారు వాళ్ళకి. ఓట్ల అట్లే చేస్తారు, ధైర్యం కూడా అండి. భీమేశ్వరాలయంలో అది లేదా అక్కడ ఇది ఇవన్నీ డెవలప్ చేసుకోవాలి, మీ కడుపు కొడితే అది చేసేది వాస్తవం. వాస్తవం అది. అది మీరు గమనించాలి. మీరేనా నీకు ముందుగా పోయే ముందు తెలియాలి, నీకు ఇంత ఇస్తా ఇంత అని తెలియాలి కదా. తెలియాలి కాబట్టి ఆదివారం రాత్రి వచ్చి
ఇల్లు రిజిస్ట్రేషన్ చేస్తే డబ్బులు తీసుకున్నారు.
వేములవాడ పట్టణంలో రోడ్ వైండింగ్ మరి గుడి అభివృద్ధి పేరు మీద గుడి నుండి మరి ఇవాళ మన బ్రిడ్జ్ వరకు ఏదైతే ఒక నెల రోజుల కింద చేపట్టిన ఈ ధ్వంస కార్యక్రమం, రోడ్ వైండింగ్ కార్యక్రమము మరి ఒక కక్ష పూరితంగా చేస్తున్నారని మేము భావిస్తూ ఉన్నాము. ఎందుకంటే పోయిన నెల 16వ తారీఖు నాడు వారు ఇవాళ ఇక్కడున్న నిర్వసితులందరూ కూడా పోయి ఎమ్మెల్యే గారిని అడిగినారు, సార్ మాకు ఒక్కరోజు 2 రోజులు టైం ఇవ్వండి, టైం ఇస్తే మా సామాన్లను మేము తీసుకుంటాము, మాకు కాంపెన్సేషన్ అందరికీ రాలేదు, నోటీస్ ఇచ్చిన 15వ రోజే మీరు గులగొట్టుడు ఎందుకు, ఇది మీ కార్యక్రమం గుడి అభివృద్ధి ఇప్పటివరకు పనే మొదలు కాలేదు, ఇంత అర్జెంట్ ఏందని చెప్తే నా చేతిలో ఏం లేదు, అది జరుగుతుంది అని వారు టైం ఇవ్వకుండా వారి సామాన్లు తీసుకోకుండా మరి చాలా వారు దౌర్జన్యపూరితంగా మరి ఇలా గవర్నమెంట్ ఏజెన్సీస్ ఇలా గులగొట్టడం జరిగింది, మీ అందరికీ కూడా తెలుసు. వారు గూలగొట్టిన తర్వాత ఒక నెల రోజులైంది. పోయిన నెల 16 అంటే ఇలా 15, ఒక నెల రోజులు అయింది. అంత అర్జెంటుగా గూలగొట్టిన ఈ కార్యక్రమాన్ని ఈ నెల రోజులలో ఒక్క తట్టెడు మట్టి కూడా తీయలేదంటే మరి ఏమో ఉద్దేశించి ఎందుకు మీరు చేయవలసి వచ్చిందని మీ ద్వారా గౌరవ శాశ్వతంలో నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇలా ఒక గంట 2 గంటలు ఒక రోజు అయినప్పుడు నెల రోజుల్లో మీరు ఏం చేయకపోతే వీళ్ళ భయభ్రాంతులు చేస్తుండ్రా? మరి ఇలా ఈ గూలగొట్టిన సంతోషము, దీని వెనుక ఇండ్లు ఉన్నాయి, మరి ఇవాళ ఆ ఇండ్లో ఎట్లా పోవాలి రావాలి, ఎమర్జెన్సీ అయినా కూడా వచ్చిపోయే పరిస్థితి లేదు. మరే మీరు కక్ష సాధింపు కాకపోతే దేనికోసం ఈ చర్య చేపడతలేరు, మీరు ఈ క్లీనింగ్ ఎందుకు చేపడతలేరు మేము దాన్ని ప్రశ్నిస్తున్నాం. ఇదే కాదు, ఇలా నిన్న మొన్న చూస్తే నిన్న మొన్న ఆదివారం రాత్రి మధ్యరాత్రి బుల్డోజర్లు తీసుకొచ్చి పెట్టి తెల్లవారు ఖాళీ చేయాలంటే మరి ఆదివారం రాత్రి గూలగొట్టవలసిన అవసరం ఏముండే? ఎవరైనా హార్ట్ వీక్ ఉండి ఆ టెన్షన్కి చచ్చిపోతే బాధ్యులు ఎవరు? వారికి నోటీసులు ఇవ్వలేదు, ఏ మాత్రం కాంపెన్సేషన్ ఇవ్వలేదు. మరి ఇంత ఎమర్జెన్సీ ఏంది? ఇలా రెండో బ్రిడ్జు మీరు కొన్ని నెలలు అయింది, ఇవాళ మీరు కొన్ని నెలలు అయినా కూడా దాని కొబ్బరికాయ కొట్టి కొన్ని నెలలు అయినా కూడా ఇప్పటివరకు ఇప్పుడు రెండో మూడో స్పాన్స్ కావాలి, ఒక్క మరి తట్టెడు మట్టి కూడా తీయలేదు. ఇలా ఆ పక్క ఈ పక్క అంత ఎమర్జెన్సీ చేయవలసిన అవసరం ఏముంది? మీరే చెప్పిండ్రు వర్షాకాలం పని కొనసాగదు, కొన్ని నెలల తర్వాత మేము ఈ కార్యక్రమం చేపడతామన్నప్పుడు ఈ ఎమర్జెన్సీ పని ఎందుకు ఇంత ఎమర్జెన్సీ ఆతృతంగా ఎందుకు చేస్తున్నారని నేను మీ ద్వారా వారిని ప్రశ్నిస్తా ఉన్నాను. ప్రజాస్వామ్యంలో ఎన్నుకోబడ్డ నాయకుడు ఇలా వారే చెప్పిండ్రు గుడి జూన్ 15కు మూసేస్తారు అంటే విపరీతంగా భక్తులు దర్శనం చేసుకొని పోవడం జరిగింది. మళ్ళీ వారే చెప్పడం జరిగింది మేము అట్లా అనలేదు అని. మరి ఆ శ్రీనివాస్ గారికి ఇవాళ ఆదివారం రాత్రి తెల్లవారు గూలు కొడతారనేది కూడా మేము చెప్పలేదు, మాకు తెలియదు అంటే మరి ప్రజాస్వామ్యంలో ఎన్నుకోబడ్డా మీరు మరి మళ్ళొకసారి 5 ఏళ్ళ తర్వాత ప్రజలకు పోయి జవాబుదారీతనం చెప్పవలసిన బాధ్యత ఈ ప్రజాస్వామ్యంలో ఉంది.
ఇది ప్రజాస్వామ్యంలో రాజరిక పాలన అని వారిని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛ ఉంటుంది. మరి ఎవరైతే కోల్పోతుండ్రో వారు మాకు కాంపన్సేషన్ లేదని ఒక పెద్ద మనిషి వారు ఏడుస్తూ ఉండి, అన్నా సీనన్న నేను నీకు బొట్టు పెట్టినా, నీకు దండేసినా, నేను గెలిపిస్తే నువ్వు నా ఇల్లు గులగొడతావు అని కూడా ఏడిచింది. చాలా బాధ మరి వర్ణాతీతం ఎట్లుందని మీరు అందరూ కూడా చూసినారు, మీరు టీవీలలో చూసినాం. అందుకని ఇవాళ నేను డిమాండ్ ఒకటే చేస్తూ ఉన్నాను. డిమాండ్ ఏంటంటే ఇవాళ తక్షణమే మీరు ఏ స్పీడ్తోనైతే ఇది గులగొట్టినరో ఈ మట్టి అంతా తీయాలి. మరి మీరు చేపట్టిన ఈ కార్యక్రమానికి మరి నిర్వసితులు పిలవాలి. మరి పిలిచి వారికి తగిన మరి మా కాంపెన్సేషన్ ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మొన్న కొంతమంది కోర్టుకు వెళ్ళినారు. కోర్టుకు వెళ్తే గవర్నమెంట్ ద్వారా మొన్న ఒకటి మరి ఒక రిప్లై చేసిండ్రు. ఏం వేసిండ్రంటే గ్రౌండ్ ప్లస్ 1 ఒక 2 బ్లాక్స్ మీ షాపింగ్ కాంప్లెక్స్ గుడిచెరులో కడతా అని చెప్పారు. అసలు ఇది ఎమ్మెల్యే గారికి తెలుసా తెలియక జరుగుతుందా అని నేను వారిని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఏదైతే నిర్వాసితులు ఉన్నారో వారికి మీరు పిలుచుకొని మీకు పునర్నిర్వాసం దానికి కల్పిస్తాము, ఇట్లా కడుతున్నామని ఎప్పుడు చెప్పలేదు. అందులో దానిలో కిరిక్ ఏం పెట్టిందంటే 90% పై చిలుకు పోయిన వాళ్ళకే ఇస్తామని చెప్తా ఉన్నారు. మరి ఇలా రెవెన్యూలు చెప్పాలి, ఈ 90% పోయినోళ్ళు ఎవరు, 90% పోనోళ్ళు ఎవరు, ఎవరికి వస్తుంది ఎవరికి రాతనే స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. అందులో ఏముందంటే మన అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్, ఫైనాన్షియల్ శాంక్షన్ అయిన తర్వాత 18 నెలల తర్వాత మేము అది కంప్లీట్ చేసి ఇస్తామని చెప్తా ఉన్నారు. అసలు ఈ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్, ఫైనాన్షియల్ శాంక్షన్ ఇంకో 5 ఏళ్ళు కాకపోతే 10 ఏళ్ళు కాకపోతే అట్లే కొనసాగుతుందా? అంటే ఏదో తూతు మంత్రంగా తాత్కాలికంగా తలనొస్తుందంటే ఏదో తలనొప్పి గోలు వేసుకొని ఇప్పటివరకు నడుపుదామనే ఆలోచన ధోరణి కరెక్ట్ కాదు అని నేను గౌరవ శాసనసభ్యులకు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మీరు చేసిన ఈ చర్య కేవలం కక్షపూరిత చర్య. కాంగ్రెస్ పాలన మన ఈ ప్రజల మన పక్షాన మన ఏది ప్రజా సర్కారు ప్రజల గవర్నమెంట్ అని చెప్తుంటే ప్రజా వ్యతిరేక విధానం ఈ వేములవాడలో ఎందుకు జరుగుతుందని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఆలోచించాలి ఇలా. అందుకని ఇది కేవలము కక్షపూరితంగా ఈ ఇన్సిడెంట్లు చూస్తుంటే ఆదివారం రాత్రి 12 గంటలకు వచ్చి అక్కడ ఉన్న మరి ఇండ్లు కానీ మరి దుకాణాలు కానీ మరి గూలగొట్టడం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఒక ప్రజా మన ముఖ్యమైన మన ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ పార్టీ తరఫు నుండి మేము తీవ్రంగా ఖండించి ఈ ఎవరైతే ఇబ్బంది పడుతుండో వాళ్ళందరూ కూడా తప్పకుండా వారు వెనువెంట ఉన్నారని మీ ద్వారా తెలియజేసుకుంటూ మళ్ళొక్కసారి శాసనసభ్యుల్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నా, మరి వీళ్ళందరికీ తగు న్యాయం చేయాలి. ఇప్పుడు గూలగొట్టిన మరి ప్రతి మట్టి బిడ్డ కూడా తీసి దీని ఎన్నుకున్న ఇండ్లు కానీ దుకాణ సదుపాయాల్ని మరి వారి వారి జీవితం కొనసాగేలాగా చూడాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.